నీ ఆటకి ఇంతకంటే బహుమానం ఏమి రాదు యష్మీ అంటూ నాగార్జున గారు ఈ వారం ఏకపారేశారని చెప్పాలి యష్మికి. బిగ్ బాస్ సీజన్ 8లో మరో వీకెండ్ రాకనే వచ్చేసింది. అక్కనే నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ, యష్మి ఈ వారం నీ ఆట ఎలా ఆడావు అనుకుంటున్నావు, ఒకసారి నాతో చెప్తావా అంటూ ప్రశ్నించారు. ఇంకా ఆ మాటకి నేను 100% నేను ఎప్పుడు ఇస్తాను సారు, అలానే ఈ వారం కూడా నేను 100% ఎఫర్ట్స్ పెట్టాను అంటూ చెప్తుంది. సరే, నువ్వు 100% ఎఫర్ట్స్ ఆటలో పెట్టావా లేదో మాటల పైన పెట్టావా అంటూ నాగార్జున గారు ప్రశ్నించేసరికి యష్మినికి అయితే దిమ్మ తిరిగిపోయిందని చెప్పాలి. ఈ వారం హౌస్లో నువ్వు ముచ్చట్లు పెడుతున్నావు ఉన్నావు, ఎందుకంటే ఈ వారం నువ్వు పృథ్వీ నిఖిల్తోనే ఎక్కువగా అయిపోయావు కదా, కన్ఫ్యూజ్ రూమ్లో కూడా నువ్వు అదే మాట చెప్పావు కదా అంటూ ప్రశ్నించేసరికి నాగార్జున గారు ప్రశ్నకి యష్మి దగ్గర సమాధానం అసలు లేదని చెప్పుకోవాలి. నువ్వు చీప్గా అవ్వాలి అనేసి అడగడం తప్పేం కాదు, కానీ నువ్వు వాళ్ళు ఎదిరించేసి బలవంతంగా అడగడం చాలా తప్పు. నువ్వు బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ పృథ్వీ చుట్టూనే తిరుగుతున్నావు, నీ ఆట అసలు ఏ మాత్రం కూడా లేదు బిగ్ బాస్ హౌస్లో. నువ్వు బిగ్ బాస్ హౌస్కి నిఖిల్ కోసం వచ్చావా, పృథ్వీ కోసం వచ్చావా, నీ కోసం వచ్చావా అంటూ ఈ విధంగా వీకెండ్లో నాగార్జున గారు యష్మినికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు. మరి నాగార్జున గారి మాటలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.